వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ, జై కాంగ్రెస్,
జై తెలంగాణ. జై సోనియమ్మ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు. జై సోనియమ్మ, జై కాంగ్రెస్, జై తెలంగాణ.
అందరికి రండి, రండి. సినిమా ఇక్కడ రండి. జై కాంగ్రెస్, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై కాంగ్రెస్. రమేష్ గారు.
హలో, ఏ అమ్మ ఫోన్ ఎందుకు వాడుతావు?
మహేశ్వరం నియోజకవర్గం సరనా డివిజన్లోని మా అధ్యక్షుడు బోయిని శంకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మహేంద్రన్న గారికి మరియు సీనియర్ నాయకులు బాలన్న గారికి మరియు సర్నా డివిజన్ నాయకులందరికీ పేర్లు చెప్పాలంటే అర్ధగంట పడుతుంది కాబట్టి నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తాను. గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజల్ని కె చంద్రశేఖరరావు మోసం చేసి ఇలా పైకి వెళ్ళిండో మనందరికీ తెలుసు. ఆ దృష్టిలో పెట్టుకుని తెలంగాణ ప్రజలు తెలివిమంతులై మన రాష్ట్రం మనకు సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది, మనం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావాలి, మన కష్టాలన్నీ పోతాయని చెప్పేసి ప్రజలు నిర్ణయం తీసుకొని మనకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చారు. అధికారంలో తీసుకొచ్చినాక ఆ అధికారం రావడానికి రేవంత్ రెడ్డి గారు ఒక 6 పథకాలు అనేది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదంతో 6 పథకాలు తీసుకొచ్చిండు. ఆ 6 పథకాల్లో 4 పథకాలు అమల్లో ఉన్నాయి. ఇంకా 2 పథకాలు ఎలక్షన్ కోడ్ ద్వారా 2 రోజులైతే ఎలక్షన్ కోడ్ అయిపోతుంది. ఆ 2 పథకాలు కూడా తెలంగాణ ప్రజల కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. చంద్రశేఖరరావు గారికి ఈరోజు స్టేడియంకు రమ్మని చెప్తే నాకు మర్యాద ఇవ్వలే, నేను రానా అంటుండు. సిగ్గుండాలి చంద్రశేఖరరావుకు. 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు ప్రజెంట్ ఒక ముఖ్యమంత్రి నీకు ఇన్విటేషన్ ఇస్తే నువ్వు రాలేడు అని చెప్తున్నావు. అంటే రేవంత్ రెడ్డి గారి ముందర కూర్చొని నీకు దమ్ము ధైర్యం లేదు, అందుకని నువ్వు రాలేదు. మేము ఇదే గల్ల ఎదురుకొని చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా 5 సంవత్సరాలు ఉంటుంది. ప్రజల పక్షాన మేము నిలబడతాం. ప్రతి ఒక్క స్కీము బడుగు బలహీన వర్గాలకు స్కీములు పోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే రేపు మా సరూర్నగర్ డివిజన్లో ఒక సంవత్సరం అయితే కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తున్నాయి. మేము రేపు గతంలో కేఎల్ఆర్ గారికి పనిచేసినాం, మొన్న గడ్డం రంజిత్ రెడ్డి గారికి పనిచేసినాం. ఈ సంవత్సర కాలం 10 నెలల కాలంలో కార్పొరేషన్ ని ఎలాగైతే ఆకుల శ్రీవాణి ఇప్పుడున్న బీజేపీ కార్పొరేటరు వాళ్ళు టిక్ టాకే పనికొచ్చింది, ఒక్క పని 10 రూపాయలు పని చేసిన పాపాన పోలేదు. రేపు మేము సరూర్నగర్ డివిజన్లో కాంగ్రెస్ కార్పొరేషన్ లో కర్ణాటక కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. జై తెలంగాణ.
సందర్భంగా సరూర్నగర్ డివిజన్లో మనకు సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ మనము ఎంపీలు బాగా పోరాడి అప్పుడు ఆ టైంలో 2004 నుంచి 9 వరకు పోరాడి తెలంగాణను తీసుకొచ్చింది ఎంపీలు కాబట్టి ఆ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి 10 ఏళ్ల పాలన వాళ్ళు చూసారు కాబట్టి ఆ 10 ఏళ్ల పాలనలో ఏం జరిగింది అనేది తెలుసు కాబట్టి ఈ రోజు కేసీఆర్ గారు మాట్లాడే హక్కు అతనికి లేదు. ఎందుకంటే 10 ఏళ్లలో ఏం చేసిరు అనేది అతనికి తెలుసు. కాబట్టి ఈ రోజు మన ఆవిష్కరణ దినోత్సవం మన సరూర్నగర్ డివిజన్ లో సోనియా గాంధీకి పాలాభిషేకం తెలియజేస్తుంది.
జై కాంగ్రెస్, జై సోనియమ్మ,
జై సోనియమ్మ. ఆవిష్కరణ దినం సోనియా గాంధీ మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీని మోసం చేసిన చంద్రశేఖర్ రావుని తరిమి కొట్టే రోజు వచ్చింది. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఎంపీలు 16 మంది ఎంపీలు మన తెలంగాణ నుంచి పార్లమెంట్ లో పోయి కొట్లాడితే ఆ రోజు మనకు తెలంగాణ సోనియా గాంధీ కాళ్ళ మీద పడి మన ఎంపీలు ఏం చేసారంటే అమ్మ తల్లి సోనియా గాంధీ ఒకటే అన్నారు. ఏమనంటే మన తెలంగాణ బిడ్డలందరూ చనిపోతున్నారు, మనకు తెలంగాణ సపరేట్ ఇస్తే మనకు ఒక గౌరవం ఉంటుంది, మనకు దాన్ని మనము పెద్ద ఎత్తున ఇది చేయొచ్చు అని చెప్తే ఆ రోజు సోనియా గాంధీ మన సానుభూతి చెప్పి మనకు తెలంగాణ సపరేట్ మన ఎంపీలు కొట్లాడారు. ఆ రోజు అంజన్ కుమార్ యాదవ్ కానీ పొన్నం ప్రభాకర్ ఎంతో మంది ఎంపీలు పార్లమెంట్ లో కొట్లాడితే మనకి తెలంగాణ వచ్చింది. ఇచ్చింది తెలంగాణ తల్లి సోనియా గాంధీ. తల్లిని మోసం చేసిన చంద్రశేఖర్ రావుని తరిమి కొట్టే రోజు వచ్చింది. మన ప్రభుత్వంలో ఉన్నాం, 5 ఏళ్ళు కాదు ఇంకా 10 ఏళ్ళైనా మనదే ఉంటది. రేపు రాబోయే స్కీమ్లు మన కాంగ్రెస్ లోనే అమలవుతాయి. ఆ రోజు 60 ఏళ్ళ నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రతిదీ డెవలప్ చేసింది. ఈ రోజు మనం చేసిన ఘనతనే మనదే రోడ్లు కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ప్రాజెక్టులు అన్ని మనం తెచ్చింది సోనియా గాంధీ తల్లి ఇచ్చినందుకు ఆమె కృతజ్ఞతలు చెప్తున్నాం.
జై కాంగ్రెస్, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కాంగ్రెస్, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకి, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకి. ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా తెలంగాణ మలిదశ ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి సిరిపురం యాదయ్య గారికి మరియు తెలంగాణ మలిదశ మొదట ఎల్బీ నగర్ చౌరస్తా నుంచి శ్రీకాంతాచారి ఏదైతే బలిదానం చేసుకుందో అది కంటిన్యూగా తెలంగాణ అమరవీరులు, ఆ అమరవీరుల త్యాగాల ఫలితమే వాళ్ళు పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకుంటే చూసి తల్లి తెలంగాణ తెలంగాణని ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యాలని చెప్పేసి తల్లి సోనియా గాంధీ గారు ఆ రోజు ఎంతమంది ఆంధ్ర ఎంపీలు చాలా లాబింగ్ చేసినా కానీ మరి తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ డిక్లేర్ చేశారు. మరి తెలంగాణ వచ్చి మనం 10 సంవత్సరాలు దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాం మన తెలంగాణ రాష్ట్రంలో. మరి ప్రజలు తెలంగాణ ఇచ్చినందుకు రుణం తీర్చుకొని మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవడం జరిగింది. మరి ఆ సందర్భంగా సోనియా గాంధీ గారికి రుణం తీర్చుకుంటూ ఇలా పాలాభిషేకం చేసుకున్నాం సరూర్నగర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో తెలియజేసుకుంటూ మళ్ళొకసారి తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి అందరు అమరవీరులను తలుచుకుంటూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సరూర్ నగర్ పట్టణంలో సిరిపురం యాదయ్య చౌరస్తా దగ్గర ఇలా ఘనంగా వేడుకలు జరుపుతా ఉన్నాం. ఈ వేడుకలకు వచ్చేసినటువంటి పెద్దలందరూ మహేందర్ యాదవ్ గారు, శంకర్ యాదవ్ గారు, ధనరాజ్ గారు, పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం. అదేవిధంగా సుదర్శన్ గారికి. మరి ఈ రోజు మీ అందరికీ కూడా తెలుసు, ఆ రోజు 2001 సంవత్సరం నుండి తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి మరి ఎక్కువగా ప్రభావితం జరిగినటువంటి ప్రాంతం ఈ సరూర్ నగర్, ఎల్బీ నగర్ ప్రాంతం. మరి సరూర్ నగర్ లో మరి ఆ రోజు బాగా చదువుకున్నటువంటి వ్యక్తి మా సిరిపురం యాదయ్య గారు. మరి సిరిపురం యాదయ్య గారు మా బిఎం హోమ్ లో చదువుకున్నటువంటి వ్యక్తి. ఈ తెలంగాణ రాకపోతే, ఇప్పుడైనా మలి దశలో తెలంగాణ రాకపోతే మాలాంటి యువకులందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది. మరి నేను ఒక్కరిని త్యాగం చేస్తానని చెప్పి సిరిపురం యాదయ్య గారు ఆ రోజున ఉవ్వెత్తున జరుగుతున్నటువంటి ఉద్యమంలో సరూర్ నగర్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ దాకా మరి వెళ్ళి అక్కడ ఆత్మ బలిదానం చేసుకుని తెలంగాణ ఉద్యమాన్ని కాపాడినటువంటి వ్యక్తి సిరిపురం యాదయ్య గారికి సరూర్నగర్ డివిజన్ పక్షాన, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన మరి సిరిపురం యాదయ్య గారికి ఘనంగా మేమందరం కూడా జోహార్లు అర్పిస్తా ఉన్నాం. అట్లనే మరి ఎల్బీ నగర్ లో శ్రీకాంతాచారి గారి బలిదానం నిజంగా ఎవరు కూడా దేశం యావత్తు కూడా మర్చిపోలేదు. కాబట్టి ఎక్కువ మహేశ్వరం ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ మరి ఆ రోజు అన్ని మర్చిపోయి తెలంగాణ రావాలని పోరాటం చేసినటువంటి ఉద్యమకారులందరికీ కూడా మరి గత ప్రభుత్వంలో మరి న్యాయం జరగలేదనే మాట మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వారి ఉద్యమకారులను కూడా ఒక లిస్టు ఫైనలైజ్ చేసి వాళ్ళందరికీ కూడా తప్పకుండా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మరి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి సరూర్నగర్ డివిజన్లో ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా నేను మా మహేందర్ యాదవ్ గారు, శంకర్ యాదవ్ గారు, ధనరాజ్ గారు అందరూ కూడా తప్పకుండా వారి పేర్లని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వారికి సరైన న్యాయం జరిగే విధంగా చేస్తామనే మాట మరొకసారి తెలియజేస్తూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి ఆ రోజు బలిదానం చేసిన తెలంగాణ అమరవీరులందరూ కూడా ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తూ జై తెలంగాణ, జై సోనియమ్మ, జై కాంగ్రెస్, లక్ష్యం.
జై కాంగ్రెస్.
జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి, జై కేఎల్ఆర్, ఇందిరాగాంధీ గారి నాయకత్వం. జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ.